పందెంకోడి, పొగరు, భరణి, పూజ, అభిమన్యుడు, డిటెక్టివ్, మార్క్ ఆంటోనీ, లాఠీ ఇలాంటి సూపర్ హిట్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులు మెప్పించారు హీరో విశాల్. కోలీవుడ్లో స్టార్ హీరోగా వెలుగొందుతున్న ఆయనకి తెలుగులో కూడా భారీగా అభిమానులున్నారు. గత ఏడాది రత్నం, తెలుగులో రత్నం సినిమాలో చివరిగా కనిపించారు విశాల్. ఆ తర్వాత పెద్దగా బయట కనిపించలేదు. అయితే ఇప్పుడు ఉన్నట్టుండి గుర్తుపట్టలేనంతగా మారిపోయారు విశాల్. బాగా సన్నబడిపోయారు, కనీసం మాట్లాడలేకపోతున్నారు. చేతులు కూడా వణికిపోతూ ఉన్నాయి ఆయన మైక్ తీసుకొని మాట్లాడుతున్న సమయంలో. దీనికి సంబంధించిన వీడియో అయితే పెను వైరల్ అవుతోంది సోషల్ మీడియాలో. దీన్ని చూసిన విశాల్ అభిమానులు చాలా ఆందోళనకు గురయ్యారు. అసలు విశాల్కు ఏమైందని అందరూ కంగారు పడుతున్నారు. రత్నం తర్వాత మరే సినిమాలోనూ కనిపించలేదు హీరో విశాల్. 12 ఏళ్ల క్రితం షూటింగ్ పూర్తి చేసుకున్న ఆయన సినిమా Madha Gaja Raja ఇప్పుడు థియేటర్లో విడుదలకు సిద్ధం కానుంది. సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది Madha Gaja Raja. ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా తాజాగా ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు మేకర్స్. హీరో విశాల్ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈవెంట్కు వచ్చిన విశాల్ను చూసి అందరూ షాక్కి గురయ్యారు. మొహమంతా వాచిపోయింది. ఆయన మాట్లాడుతున్న సమయంలో చేతులు వణికిపోతూ ఉన్నాయి. మైక్ పట్టుకున్న సమయంలో ఆయన మైక్ చేత్తో పట్టుకుని వణుకుపోతూ కనిపించారు. నోట్లోంచి మాట కూడా సరిగ్గా రాలేని పరిస్థితిలో కనిపించారు విశాల్. ఆయన పరిస్థితి చూసిన అభిమానులు ఆందోళన చెందారు. తమ అభిమాన హీరోకు అసలు ఏమైందంటూ సోషల్ మీడియా వేదికగా ప్రశ్నలు సంధిస్తున్నారు. అయితే విశాల్ తీవ్ర చలి జ్వరం జలుబుతో బాధపడ్డారట. నిజంగా చలి జ్వరమేనా లేదా వేరే సమస్య ఏదైనా ఉందనేది తెలియాలంటే విశాల్ ఆయన టీం నుంచి స్పందించే వరకు వెయిట్ చేయాల్సిందే అంటున్నారు అభిమానులు. ఏదేమైనా విశాల్ త్వరగా కోలుకొని మళ్ళీ సాధారణ స్థితికి రావాలని అందరూ కోరుకుంటున్నారు. హీరో విశాల్ చెన్నైలో ఉంటున్నప్పటికీ తెలుగు ఆడియన్స్ ఆయన్ని తెలుగు హీరోగానే భావిస్తారు. ఏపీలో విశాల్ కుటుంబ మూలాలు ఉన్నాయి. పందెంకోడి చిత్రం నుంచి ఏపీ, తెలంగాణలో విశాల్ చిత్రాలకు మంచి ఆదరణ వచ్చింది. ఇటీవల విశాల్ జోరు తగ్గింది. కానీ విశాల్ మాత్రం కంటెంట్ ఉన్న చిత్రాలతో అలరిస్తూనే ఉన్నారు. పందెంకోడి చిత్రం సూపర్ హిట్ అయ్యాక విశాల్ చిత్రాలు తెలుగులో డబ్ అవుతూ వచ్చాయి. విశాల్ కెరీర్ బిగినింగ్లో వరుసగా విజయాలు అందుకున్నారు. తర్వాత మళ్ళీ ఫ్లాప్లు ఎదురయ్యాయి. దీంతో రొటీన్ చిత్రాలకు స్వస్తి చెప్పారు ఆయన. కంటెంట్ ఉన్న వైవిధ్యమైన చిత్రాల రూట్లోకి వచ్చేశారు. యాక్షన్, అభిమన్యుడు, ఎనిమి లాంటి చిత్రాలు సక్సెస్ అయ్యాయి. ఇటీవల వచ్చిన మార్క్ ఆంటోనీ కూడా సక్సెస్ అయింది. ప్రస్తుతం విశాల్ వయసు 47 సంవత్సరాలు. ఈ క్రేజీ హీరో ఇంతవరకు వివాహం జోలికి వెళ్ళలేదు. అయితే విశాల్ నటించిన Madha Gaja Raja చిత్రం చాలా కాలంగా వాయిదా పడుతూ వస్తోంది. ఎట్టకేలకి ఈ చిత్రాన్ని సంక్రాంతికి తీసుకువస్తున్నారు మేకర్స్. చెన్నైలో జరిగిన చిత్ర ఈవెంట్కి విశాల్ హాజరయ్యారు. అక్కడ విశాల్ని చూసిన అభిమానులందరూ కూడా షాక్కి గురయ్యారు. అలాగే చిత్ర యూనిట్, అదేవిధంగా సినిమా ఈవెంట్కి వచ్చిన వాళ్ళు కూడా షాక్ గురయ్యారు. గుర్తుపట్టలేనంత స్థితిలో మారిపోయారు విశాల్. చాలా సన్నగా మారిపోయారు. వేగంగా మాట్లాడడం, చురుగ్గా ఉండడం ముఖ్యంగా విశాల్ స్టైల్. అయితే ఆయన ఇంతలా వణికిపోతూ మైక్ పట్టుకున్న సమయంలో కూడా చేతులు వణికిపోతూ కనిపించాయి. దీన్ని చూసిన అందరూ కూడా విశాల్కు ఏమైందని కంగారు పడ్డారు. అయితే హై ఫీవర్ ఎక్కువగా ఉండడంతో ఆయన తన సినిమా కాబట్టి దీనికి హాజరైనట్టు తెలుస్తోంది. మళ్ళీ సాధారణ స్థితికి ఆయన వస్తారని ఎలాంటి ఆందోళన చెందక్కర్లేదని ఆయన టీం కూడా చెప్పినట్టు తెలుస్తోంది. మొత్తానికి విశాల్ త్వరగా కోలుకోవాలని, మళ్ళీ అదే రేంజ్ సినిమాలతో అలరించాలని అభిమానులు కూడా కోరుకుంటున్నారు.